Hallelujah, shalom to you all. అందరూ బాగున్నారండి? మరి ఒక మంచి రోజులోనికి మీ అందరికీ welcome. ఈరోజు దేవుడిచ్చిన జీవాహారంలో ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. Philippians chapter two verse five, let this mind be in you which was also in Christ Jesus. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి ఈ పత్రికను రాస్తూ క్రీస్తు యేసునకు కలిగినటువంటి ఈ యొక్క మనసును మీరును అనుసరించి నడుచుకోవాలని వారికి బోధిస్తూ ఈ మాట చెప్తున్నారు. నేడు మనమందరం కూడా ఈ మనసు కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలని మనము ఈ వాక్యం ద్వారా నేర్చుకోవాలి. మనము ఎప్పుడు కూడా ఈ లోకంలో అన్నింటినీ జయించిన వారిని, సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేస్తున్న వారిని ఎగ్జాంపుల్గా తీసుకొని ఇన్స్పైర్ అయినట్లు, మోటివేట్ అయినట్లు ఇప్పుడు ఫిలిప్పీ సంఘానికి చెప్పినటువంటి ఈ మాటల ద్వారా మనం కూడా ప్రేరణ పొందాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు కలిగి ఉండాలి. ఆయన ఏ మనసు కలిగి ఉన్నాడంటే ఇదే అధ్యాయంలో ఆరో వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ఈరోజు వినయము, విధేయత, నిస్వార్థత, తగ్గించుకొనుట అన్నది మనము నేర్చుకోవాలి ఈ వచనం ద్వారా. ప్రభువారు తన్ను తాను తగ్గించుకొని దాసుని స్వరూపమును ధరించుకొని మన కొరకు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదో వచనంలో చెప్పినట్లుగా, నేను సాత్వికుడును దీన మనసు గలవాడను కనుక నా కాడిని మీ మీద ఎత్తుకొని నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అంటున్నారు. ఈ యొక్క క్రీస్తు మనసును అనుసరించడం ద్వారా మనము విశ్రాంతిని పొందుకోవచ్చు. ఈ లోకమంతా సంపాదించుకొని మన ప్రాణమును మనం పోగొట్టుకునేలా మనిషికి ఏమి భాగ్యం దొరుకుతుందండి? ఈనాడు అనేక మంది అనేక మంది లోకమంతటిని సంపాదించుకోవడానికి ప్రయాస పడుతున్నారు, కానీ వారి హృదయంలో కాస్త విశ్రాంతి లేక నిద్ర పట్టని వారై ఉంటున్నారు. ఎక్కడ చూసినా నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, ఈ మూడింటిలోనే మనిషి కొట్టుకొని పోతూ ఉన్నాడు.
ఒక మాట అంటే పది మాటలు అనే వరకు నిద్రపోవట్లేదు. తగ్గింపు స్వభావము ఏమాత్రం లేదు. నేనెందుకు తగ్గాలి అని భార్యాభర్తలు సైతము ఈగోలకు పోయి కుటుంబాలను చేజేతులారా పెరికి వేసుకుంటున్న పరిస్థితుల్లో జీవించున్నాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవాది దేవుడు దాసుని స్వరూపమును ధరించి తన మహిమను తన వైభవమునంతటిని పక్కన పెట్టి తనకు శిష్యులుగా చేసుకున్న వారి పాదములను కడిగి, మీరును ఈ విధంగా ఒకరి పాదములు ఒకరు కడుక్కోండి అంటే ఒకరి ఎడల ఒకరు గౌరవంగా ప్రవర్తించండి, ప్రేమను పంచుకొనండి, ప్రేమగా వ్యవహరించండి. గర్వపు స్వభావము ఏమాత్రం మనలో ఉండకూడదని ఆయన సెలవిచ్చి ఉన్నారు. మనము ఈరోజు ఈ యొక్క మనసును కలిగి ఉన్నామా? మానవుని హృదయము బహు వ్యాధి గలది, రోగము గలది, అది బహు జబ్బు గలది, అసహ్యమైన కార్యములన్నీ దానిలో నుండే వచ్చును. అయితే మనము ప్రభు పాదాల దగ్గర కూర్చొని పాపక్షమాపణ పొందుకున్నట్లయితే, మన యొక్క పరిస్థితిని మనము ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఈ మనస్సును దేవుడు మనకు దయచేస్తాడు. యేసుక్రీస్తు కలిగిన ఈ మనసు కలిగి ఉండుటే ఈ లోకంలో అన్నింటికంటే గొప్ప ఆస్తి. కనుక నేటి నుంచి ఒక తీర్మానం తీసుకోనండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ క్రీస్తు మనసును విడిచిపెట్టక ఈ మనసును వెంబడించడానికి నిర్ణయం తీసుకోనండి. దేవుడు మీ యొక్క రాతి హృదయమును పగలగొట్టి వాటి స్థానంలో ఆయన హృదయమును దయచేయునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయా దేవాది దేవుడు ఉండి తండ్రి కుడిపార్శ్వంన కూర్చున్నటువంటి మహిమను వదులుకొని తండ్రి నా కొరకు మానవ రూపమును దాల్చిన దేవా తండ్రి, ఇలాంటి మనసును నేను కూడా కలిగి ఉండడానికి మీ యొక్క ప్రేమను, క్షమాగుణాన్ని, తగ్గింపు హృదయాన్ని నేను కూడా ప్రతిరోజు ప్రతిరోజు నా లైఫ్లో ప్రాక్టీస్ చేసే భాగ్యాన్ని నాకు దయచేయండి. ద్రాక్షవల్లి మీలో అంటు కట్టబడి ప్రభువా మీలోని సారమును తీసుకుంటూ మీ గుణగణాలను ఇతరులకు నాలో ప్రత్యక్షపరచబడినట్లుగా జీవితం జీవించినట్లుగా అయ్యా మీకు సాక్షిగా నిలవబడినట్లుగా ఈ మనసును నాకు కూడా దయచేయండి తండ్రి అని మీ పాదాల దగ్గర మోకరించి అడుగుచున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మీ యొక్క మనసును దయచేసి మీ యొక్క రాజ్యమునకు వారసులుగా చేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ పరిచర్య అంతటి నిరంతలుగా ఫలింపజేయమని తండ్రి ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ రెక్కల నీళ్ళు కాచి కాపాడి నడిపించమని మా ప్రభువును మా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful day. Don't forget to like, subscribe and share to your loved ones. Thank you all.